జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో ఉన్నాం ప్రస్తుతం. మనం పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. ఇందులో భాగంగా వాళ్ళు తీర్థయాత్రలు చేస్తున్నారు కదా. సో ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? గాంధమాదనం అనేటువంటి ప్రాంతంలో ఉన్నారు. అక్కడంతా కూడా అద్భుతమైనటువంటి చెట్లు, సామాన్యులు ఎవరు తిరగని ప్రాంతం అంతో ఘటోద్గజుని పిలవడం, ఘటోత్కచుడు వచ్చి వాళ్ళని ఒక ప్రాంతానికి తీసుకురావడం. అక్కడ గాంధమాదనంలో దాదాపు వాళ్ళు పదహారు రోజులు ఉన్నారు. ఈ సమయంలోనే ఏం జరిగింది? అక్కడ ఉన్నటువంటి ద్రౌపది భీముని పిలిచి, చాలా రోజులైంది మనం ఏకాంతంగా వెళ్ళక, కాస్త విహారయాత్రకు తీసుకెళ్ళు అంటది. దానిలో భాగంగా ఆ అడవిలో కాస్త దూరం వచ్చి వీళ్ళు సరదాగా అలా మాట్లాడుకుంటూ నడుస్తుంటారు. ఇంతలో ఒక సౌగంధిక పుష్పం, అంటే ఒక వెయ్యి రేకులతో ఉన్న పుష్పం వచ్చి ఆమె కాళ్ళ దగ్గర పడుతుంది. ఆమె అది చూసి, అబ్బా ఎంత బాగుంది దీని వాసన, దీని రూపం, నాకు ఇలాంటివి ఇంకొన్ని పుష్పాలు కావాలి, తెచ్చి పెడతావా అని అడిగింది. అంతే, ద్రౌపది అడిగింది కదా, వెంటనే bheemudu ఆ ఆ పుష్పం వస్తున్న పూల తోట వాసన ఎటువైపు ఉందో అటువైపుగా వస్తున్నాడు. వచ్చేటప్పుడు ఎలా వస్తాడని చెప్పుకున్నాము? అసలు గర్వం అంటే ద్రౌపది అడిగింది తీసుకొని రావాలి, ఇంకా అడ్డొచ్చిన చెట్లను కొండల్ని దేన్ని పడితే దాన్ని కొట్టేస్తున్నాడు, వెంటనే ఎంత త్వరగా అయితే అంత త్వరగా పుష్పాన్ని తీసుకురావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇలా ఆలోచనలో ఉండి కొంత దూరం వచ్చాక అతనికి ఆ ఆ పుష్పం, ఆ పువ్వులు ఉన్నటువంటి తోట కనిపించింది. ఇక్కడికి రాగానే ఏం చేశాడు? పెద్ద శంఖారావం చేశాడు. ఎందుకు శంఖారావం చేశాడు? ఇతను మరి రాజు కదా, ఎవరో తోట అది, వాళ్ళని అడగలేడు, అలా అని చెప్పేసి వాళ్ళకి చెప్పకుండా తెంపక రాలేడు. కాబట్టి పెద్ద శంఖారావం చేసి, ఇదిగో నేను వస్తున్నాను పువ్వు తెంపుకోవడానికి, దమ్ముంటే ఎవరైనా ఆపొచ్చు అన్నట్టుగా శంఖారావం చేశాడు. అప్పుడు అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఒక గుహలో పడుకున్నటువంటి హనుమంతుడు ఇదంతా విని, అంటే ఆ శంఖారావం శబ్దం విని లేచాడు. ఇంతవరకు కదా మనము గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము. సరే, ఈరోజు ఎపిసోడ్లో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ కలిశాక ఏం జరిగింది, ఆ తర్వాత ఎటు ఎటు వెళ్ళారు పాండవులు చూద్దాం. అయితే మనకు చాలామంది చాలా చోట్ల హనుమంతుడు ఏదో బ్రాహ్మణ వేషంలో వచ్చాడని రకరకాలుగా చెప్తుంటారు. కానీ హనుమంతుడు కోతి రూపంలోనే వచ్చాడు, అంటే ఒక పెద్ద కోతి రూపంలో వచ్చాడు. అది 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 ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఎలా ఉందంటే, మహాభారతంలో హనుమంతుడు ఆ శబ్దం విని ఒక్కసారి లేచి అలా ఒక్కసారి కాళ్ళు చేతులు అలా విరుచుకొని తోకను ఆడిస్తే అంట ఆ శబ్దానికి అక్కడ ఉన్నటువంటి మృగాలన్నీ భయపడిపోతాయి. కొండ కొండ గుహ కూలిపోతుందేమో అన్నంత శబ్దం వస్తుంది అనమాట. ఆ శబ్దం విని వెంటనే bheemudu ఆ శబ్దం వస్తున్న వైపు వెళ్తాడు. అయితే ఈలోపు హనుమంతుడు ఏం చేస్తాడంటే, పెద్ద పెద్ద బండరాలు అన్నీ అరటితో పువ్వు ఉంటుంది కదా, దాని మధ్యలో అన్ని పెద్ద పెద్ద బండరాలు చెట్లు వేసి ఒక చిన్న స్థలం మాత్రం, అంటే ఒక చిన్న రూట్ మాత్రం వదిలేస్తాడు. మిగతా అంతా కూడా కొండలు అదేంటి చెట్లు ఉండేలా చేస్తాడు. అంటే ఒక చిన్న ప్రాంతమే ఉంటుంది కాబట్టి అందులో నుంచే bheemudu ఇప్పుడు నడుచుకుంటూ రావాలి. సో ఇప్పుడు ఎలా ఉన్నాడంటే హనుమంతుడు అంటే బాగా గట్టి అంటే బాగా బలంగా ఉంది ఆయన మెడ, అండ్ పొడవుగా ఉంటాయంట ఆయన దవడలు. పెదవులు మాత్రం పెదవులు మాత్రం మండుతున్న నిప్పుల్లా ఉన్నాయి. చెవులు చాలా ఎర్రగా ఉన్నాయి. నాలిక రాగి రేకులా ఉంది. కనుబొమ్మలు ఇలా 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 కదిలిస్తూ ఉన్నాడు. పళ్ళ గోలు వాడి వేడిగా ఉన్నాయి. అంటే మొత్తం ఏ విధంగా ఉందంటే కదులుతుంటే ఆయన రూపు, రంగు, ఆయన కళ్ళు చాలా దృఢమైనటువంటి వక్షస్థలం కలిగి ఉన్నాడు. అయితే ఇది ఇంత అంటూ కూడా ఒక ముసలి కోతిని అని ఆయన ఆయన చెప్పుకుంటాడు. కానీ ఆయన చూడ్డానికి మాత్రం ఇలా ఉన్నాడు అనమాట. అంటే యోగ నిద్రలో అప్పుడే లేచి కళ్ళు తెరిచినటువంటి, అంటే చూడగానే ఒక దైవ భావం వచ్చేలాగా అతని రూపురేఖలు ఉన్నాయని చెప్పేసి మహాభారతంలో చెప్పారు. సరే, ఇలా వచ్చేసి ఇప్పుడు bheemudu వచ్చాడు హనుమంతుడు ఉన్నటువంటి ప్రాంతానికి. హనుమంతుడు ఏం చేశాడు, ఆ దారికి అడ్డంగా తన తోకను వేసి ఆయన అక్కడ కూర్చున్నాడు. ఈయన bheemudu పెద్దగా పెద్దగా సింహనాదం చేస్తూ హనుమంతుడు ఉన్నటువంటి ప్రాంత ప్లే అక్కడికి వచ్చి వెంటనే ఆయన అంటాడనమాట. ఆ తోకను చూసి, ఏంటి అడ్డంగా తోక పెట్టి పడుకున్నావు, వెంటనే ఈ తోకను తీసే అంటాడు. దానికి హనుమంతుడు ఏమంటాడంటే, అయ్యో ముసలివాణ్ణి, పైగా జబ్బు చేసి ఉన్నాను, ఏదో నిద్రపోతున్నాను, నిద్రపోతున్నావని లేపి మరీ నీ తోక తీయమంటావేమయ్యా, నువ్వు మనిషివి కదా, మీకు ఆలోచన జ్ఞానం ఉంటుంది కదా, అంతా అనుకుంటే నువ్వే తీయొచ్చు కదా అన్నట్టుగా మాట్లాడతాడు. దానికి భీముడికి విపరీతంగా కోపం వచ్చి, నేనెవరిని అనుకుంటున్నావు, క్షత్రియ కుమారుణ్ణి, పాండురాజు మా తండ్రి, కుంతీదేవి మా తల్లి, వాయుదేవుడి వరం వల్ల పుట్టాను, నేను ఆ హనుమంతుడికి తమ్ముడిని అంటాడు. హనుమంతుడా? ఇక్కడ వీళ్ళిద్దరు కలిసేటప్పుడు హనుమంతుడి గురించే bheemudu ముందుగా ముందుగా మాట్లాడతాడు. ఎందుకంటే నేను అంత బలశాలిని, మా అన్న హనుమంతుడు ఎట్లా అయితే లంకకు వెళ్ళడానికి సముద్రాన్ని దాటాడో అంతటి శక్తివంతునంటే హనుమంతుడి ముందు కుప్పి గంతులు అంటారు చూసారా. ఇప్పుడు bheemudu అదే చేస్తున్నాడు, నేను హనుమంతుడు అంతటి వాణ్ణి అని చెప్పేసి హనుమంతుడికే చెప్తున్నాడు. అప్పుడు ఏమీ తెలియని వాడిలాగా హనుమంతుడు ఇలా అడుగుతాడు, ఏంటి హనుమంతుడా లంకకు పోయాడా, సముద్రం దాటాడా, వాయుపుత్రుడా, అబ్బో ఎందుకు దాటాడయ్యా ఇంతకీ సముద్రాన్ని అని వెటకారంగా అడుగుతాడు. అప్పుడు bheemudu రామాయణ వృత్తాంతం అంతా చెప్పి ఇలా సీత జాడ తెలుసుకోవడానికి లంకకు వెళ్ళాడు, అయినా నీకేంటి ఇదంతా చెప్పేది, నువ్వు జరుగు ముందు ఇక్కడి నుంచి అంటాడు. అప్పుడు హనుమంతుడు సరే ఒక నవ్వు నవ్వి, నేనైతే కదలలేకపోతున్నాను, నువ్వు పెద్ద బలవంతుడు అంటున్నావు కదా, నా తోకను అలా పక్కన పెట్టేసి నువ్వు నీ దారిలో నువ్వు వెళ్ళక ఎందుకయ్యా పడుకున్న వాడిని లేపి మరీ గొడవ పడుతున్నావు నాతో, నీకు అడ్డంగా ఉంది తోక, ఆ తోకను కదిలించుకొని వెళ్ళు అంటాడు.
అప్పుడు ఇంకా bheemudu ఇంకా సరే అని చెప్పేసి ఎడమ చేత్తోటి మెల్లగా తోకని ఇలా అందాం అనుకుంటాడు. ముందు ఎడమ చేత్తో అంటాడు, ఆహా కదలదే. తర్వాత రెండు చేతులతో అంటాడు, ఆహా కదలదే. చివరికి బలమంతా ఉపయోగించి ఓ పట్టు పడతాడు. కనీసం తోక కదలడం కాదు కదా, కనీసం ఇటు ఇంచు ఇంచు కూడా ఆ తోకని అటు ఇటు జరపలేకపోతాడు. చెమటలు పడతాయి, ఒళ్ళంతా అసలు పుండైపోవడం అంటారు, అంత కష్టపడతాడు. ఏం చేసినా సరే ఆ తోకని కదిలించలేకపోతాడు. భీముడిని మూర్ఖుడిగా, బలవంతుడిగా, అంటే కొంచెం రఫ్ క్యాండిడేట్గా మనం చెప్తాం, కానీ ఈ ఈ సమయంలో మాత్రము ఏదో హనుమంతుడితో గొడవ పడ్డము ఏదేదో చెప్తారు సినిమాల్లో, సీరియల్లో, కానీ మహాభారతంలో అట్లా ఏం లేదు. వెంటనే అర్థం చేసుకుంటాడు bheemudu, ఇతను మాత్రం సామాన్యుడు కాదు, ఖచ్చితంగా ఏ ఏ గంధర్వుడో ఏ సిద్ధుడో లేక సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి ఉంటాడు, లేకపోతే ఇలాంటిది అసంభవం అని చెప్పేసి రెండు చేతులు కట్టుకొని, మీరెవరో నాకు తెలియదు, కోతి రూపంలో ఉన్నారు, అందుకనే నేను నిర్లక్ష్యం చేశాను, నన్ను క్షమించండి, మీ తోక నేను కదిల్చలేకపోతున్నాను, దయచేసి మీ నిజ రూపంలోకి రండి అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు ఒక చిన్న నవ్వు నవ్వి తమ్ముడు అని పిలుస్తాడు. తమ్ముడు అనగానే అప్పుడు ఒక్కసారిగా bheemudu మళ్ళీ హనుమంతుడి వైపు చూసి ఏంటి అన్నట్టుగా చూస్తాడు. అప్పుడు హనుమంతుడు ఏమంటాడంటే, భీమ, నేను హనుమంతుణ్ణి, కేసరి మా తండ్రి, అంజనాదేవి నా తల్లి, నేను వాయుదేవుడి యొక్క వరం వల్ల పుట్టాను, నువ్వు వాయుదేవుడి వరం వల్ల పుట్టావు, కాబట్టి నీకు నేను అన్ననే కదా, నువ్వే చెప్పావు కదయ్యా ముందు అన్నట్టుగా నవ్వుతాడు. అప్పుడు రెండు చేతులు జోడించి bheemudu అతనికి దండం పెట్టి, నీ పరాక్రమం గురించి వినడమే కానీ మొదటిసారి నిన్ను చూస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది అని చెప్తాడు. అయితే ఇక్కడ bheemudu కాసేపు హనుమంతునితో మాట్లాడాక హనుమంతుడిని అడుగుతాడు, ఆ రోజు సముద్రాన్ని దాటేటప్పుడు నీ భారీ కాయాన్ని గురించి, నీ బలాన్ని గురించి అందరూ చెప్పగా వినడమే కానీ ఎప్పుడూ చూడలేదు కదా, దయచేసి ఒక్కసారి నా కోసము ఆ రోజు నువ్వు సముద్రాన్ని దాటేటప్పుడు ఎలా ఉన్నావో ఆ రూపాన్ని చూపించవా అని అడుగుతాడు. మరి ఏంటి, హనుమంతుడు ఆ రూపాన్ని చూపించాడా? అసలు ఇక్కడికి హనుమంతుడు ఎందుకు భీముడికి హనుమంతుడికి మధ్య ఈ సంఘటన జరిగింది? దీని ద్వారా హనుమంతుడు ఏమైనా చెప్తాడా, లేదా భీముడికి ఏమైనా సహాయం చేస్తాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.